నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బెల్లంతో చేసిన rava kesari. చూడండి, ఎక్కువగా గట్టిగా కాకుండా ఫంక్షన్ స్టైల్లో జారుగా ఉండేలాగా ఎలా ఉందో. మరి నెయ్యి ఎక్కువగా ఉంటూ నెయ్యి మనకి కారేలాగా తెలుస్తుంది అంటే ఎలాగో ఇక్కడ చూపిస్తున్నాను. మనకి రవ్వ ఎక్కువగా నెయ్యిలో వేయించుకుంటే చాలు, చివర్లో కేసరిలో వేస్తే మాత్రం మొత్తం కూడా రవ్వకి పట్టేస్తుంది, మనకి ఎక్కువగా పడుతుంది అప్పుడు. కానీ తక్కువ నెయ్యితో ఎలా చేయాలనేది ఇక్కడ చూపిస్తున్నాను. మరి చాలా తక్కువ టైంలోనూ అయిపోతుంది, ఫంక్షన్స్కి చేసుకోవచ్చు, అలాగే గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసుకోవచ్చు, naivedyam రెసిపీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా bellam అందరికీ మంచిదే కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఈరోజైతే ఇక్కడ నేను rava kesari కోసం అండి. మరి ఇక్కడ rava kesari కోసం అయితే బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. కానీ ఇక్కడ పంచదార కాకుండా bellam తీసుకుంటున్నాను. bellam క్వాంటిటీ అయితే ఒక కప్పుకి కప్పున్నర వరకు bellam తీసుకుంటున్నాను. పంచదార అయితే మీరు sweet బట్టి వేసుకోవచ్చు, కానీ ఇక్కడైతే bellam వచ్చేసి ఒకటికి ఒకటిన్నర కప్పు వేస్తేనే కరెక్ట్గా సరిపోతుంది. మరి ఇక్కడ bellam అయితే కొంచెం వాటర్ వేసి కరిగించుకుంటున్నాను. కొద్దిగా అంటే రవ్వకి తగినట్టుగానే బెల్లంలో వాటర్ ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను రవ్వ ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి నాలుగు కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. నేను నాలుగు కప్పుల వరకు వాటర్ ఎందుకు తీసుకున్నాను అంటే మనకి రవ్వ అనేది ఉడికించుకునేటప్పుడు గట్టి పడకుండా ఉండటం కోసం. చూసారు కదా, నాలుగు కప్పుల వాటర్. ఇదైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి ముందు bellam అంతా కరిగించుకుంటున్నాను. మనకి ఇక్కడ పాకం ఏం రావసరం లేదండి, షుగర్ సిరప్ లాగా మన గులాబ్ జామ్కి చేసుకుంటాం కదా షుగర్ సిరప్, అలా వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి కరిగించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఐదు నిమిషాల తర్వాత bellam మొత్తం కరిగిపోయింది. ఇది మీరు వడకట్టుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేస్తున్నాను ఇప్పుడు ఇది. ఇక్కడైతే వెడల్పాటి పాన్ ఒకటి తీసుకుంటున్నాను. ముందుగా జీడిపప్పు అలాగే కిస్మిస్ వేయించుకోవడం కోసం నెయ్యి తీసుకుంటున్నాను. ఇందులోకి నెయ్యి వచ్చేసి రెండు స్పూన్ల వరకు నెయ్యి తీసుకొని వీటన్నిటిని వేయించుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు వేస్తున్నాను. ముందు లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి ఇక్కడ జీడిపప్పు కూడా. ఇక్కడంతా కలర్ మారేటప్పుడే జీడిపప్పు, ఇందులోనే కిస్మిస్ కూడా వేసేసుకుంటున్నాను. మీరు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఇంకేమైనా వేయదలుచుకున్నా కూడా వేసుకోవచ్చు, అవన్నీ మీ ఆప్షన్ మాత్రమే. ఇక్కడైతే కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయినాయి చూసారు కదా, కలర్ మారేటప్పుడే వీటన్నిటిని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెంగా నెయ్యి వేస్తున్నానండి. నేనైతే ఇక్కడ ఒక పావు కప్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. పూర్తిగా నెయ్యితోనే చేయాలని ఏం లేదండి, నెయ్యి సగం కొంచెం నూనె సగం కూడా వేసుకోవచ్చు. ఘాటుగా ఉండే నూనెలు కాకుండా ఏదైనా కూడా ఇందులోకి బాగుంటుంది. ఇక్కడ నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోకి రవ్వ వేసుకొని వేయించుకుంటున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లో మాత్రమే రవ్వ వేయించుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, రవ్వ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి నేను యాలకుల పొడి కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే రవ్వ రవ్వలోకి నేను bellam, కరిగించుకున్న bellam కూడా మొత్తం ఫిల్టర్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో లో ఫ్లేమ్లోకి టర్న్ చేశాను. చేతికి ఆవిరి రాకుండా చూసుకోవాలండి, ఎందుకంటే రవ్వ వేడిగానే ఉంది కదా. మొత్తం వేయకుండా కొంతవరకే వేసాను. రవ్వ ఉండలు కట్టకుండా కలుపుకుంటున్నాను. మీకు పంచదారతో చేసిన లేదా రంగు bellam తో చేసిన రంగుగా అయితే కనిపిస్తుంది, కానీ రంగు లేని bellam ఏ మనకి హెల్త్కి మంచిది కూడా. ఇది కనిపించడానికే డార్క్గా కనిపిస్తుంది అంటే హెల్త్కి మంచిదేనండి. మిగిలినవి కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, మొత్తం రవ్వ అంతా ఉండలు లేకుండా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఉంచుతున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచితే ఎక్కువసేపు కూడా పట్టదండి, మూడు నుంచి ఐదు నిమిషాలు సరిపోతుంది. మూత తీస్తున్నాను నేను ఐదు నిమిషాల తర్వాత. చూడండి, రవ్వలో వేయించిన నెయ్యి అంతా కూడా చక్కగా పక్కకు వచ్చేసింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు, చక్కగా గట్టిపడకుండా కూడా ఉంటుంది మనకి. ఇలా ఉంటుంది. ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా చివరిలో గార్నిష్ చేసుకోవడం కోసం మాత్రమే ఉంచానండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఉంటే చాలు, గట్టి పడకుండా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, bellam తో రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మరి ఫంక్షన్ స్టైల్లో మనకి నెయ్యి కారుతూ గట్టిగా లేకుండా ఉంటుంది కదా, అలా ఉంటుంది. ఇలా రవ్వ నెయ్యిలో వేసి చేయించుకు వేసి వేయించుకొని చేస్తే. ఇక్కడ మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ గార్నిష్ కోసం వేసుకుంటున్నాను.
చూసారు కదా, మరి మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.